Hello friends, welcome to Prashanth Jobs Adda. Indian ఆర్మీకి సంబంధించి Agnipath నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిపోయింది. సో దేశం మొత్తం కూడా ఒకటే exam, online examination C E E common entrance exam అని చెప్పేసి కండక్ట్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి స్టేట్ వైడ్ గా మనకి నోటిఫికేషన్స్ అయితే వదులుతున్నారు, ఆల్రెడీ రిలీజ్ చేస్తున్నారు. మనకి కొన్ని నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో హిమాచల్ ప్రదేశ్ కు సంబంధించి ఆర్మీ రిక్రూట్మెంట్ జోన్ మండికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాక్సిమం అన్ని నోటిఫికేషన్ లో మాక్సిమం అదే సేమ్ ఉంటుంది. ఒక హైట్ డిఫరెంట్, ఒక హైట్ దగ్గర మాత్రమే కొంచెం వేరియేషన్ ఉంది. అక్కడ వన్ సిక్స్టీ త్రీ ఇచ్చారు. సో అదే అని చెప్పేసి అందరికీ సేమ్ అప్లికేబుల్ కాదు. సో ఒక్కొక్క స్టేట్ ఆల్రెడీ నేను దీనికన్నా ముందు ప్రీవియస్ వీడియోస్ చేశాను, ఒక్కొక్క స్టేట్ కు ఒక్కొక్క హైట్ అయితే మెన్షన్ చేశారు. సో మనకి వచ్చేసి వన్ సిక్స్టీ సిక్స్ సెంటీమీటర్స్ ఉంటుంది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి వచ్చేసి వన్ సిక్స్టీ సిక్స్ నూట అరవై ఆరు సెంటీమీటర్స్ జీడీకి మాత్రం ఉంటుంది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. రైట్. సో దీనికంటే ముందు అప్లై చేయాలంటే ఫస్ట్ క్రైటీరియా ఏముండాలంటే ఏజ్. ఖచ్చితంగా నేను దీనికన్నా ముందే చెప్పాను, పదిహేడున్నర నుండి ఇరవై ఒక సంవత్సరాల మధ్యలో మాత్రమే ఉండాలి. సో చాలా మంది ఉన్నారు ఇరవై మూడు ఛాన్స్ ఇస్తారా ఇస్తారా అని చెప్పేసి అన్నారు. కాకపోతే నేను క్లారిటీగా చెప్పేశాను, ఇది ఎవరిని డిస్కరేజ్ చేయడానికి కాదు, ఖచ్చితంగా ఇదే ఏజ్ ఉంటుందని. కావాలంటే మీరు ఈ ప్రీవియస్ వీడియోస్ చూడండి, ఏజ్ క్రైటీరియా నేను ముందే చెప్పేశాను. సో ఏంటి పదిహేడున్నర సెవెంటీన్ అండ్ హాఫ్ నుండి ట్వంటీ వన్ మధ్యలో మాత్రమే ఉంటుంది. అన్ని ట్రేడ్స్ కి కూడా ఒకటే ఏజ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Okay, so age criteria A date of birth మధ్యలో ఉన్న వాళ్ళు అఫీషియల్ గా, ఇది అఫీషియల్ న్యూస్ గుర్తుపెట్టుకోండి, అఫీషియల్ గా వచ్చిన న్యూస్ ఇది. అఫీషియల్ గా మనకి ఏజ్ వచ్చేసి ఈ డేట్ ఆఫ్ బర్త్ మధ్యలో ఉన్న వాళ్ళు గుర్తుపెట్టుకోండి, October first two thousand three తర్వాత పుట్టిన వాళ్ళు అక్టోబర్. సో ఈ డేట్ కూడా ఇంక్లూసివే, అంటే ఇక్కడ ఈ రోజు పుట్టిన వాళ్ళు కూడా ఎలిజిబులే. October first two thousand three తర్వాత పుట్టిన వాళ్ళు, ఓకేనా. సో దాని తర్వాత April first two thousand seven ఇప్పటి వరకు ఈ బిట్వీన్ లో పుట్టిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. ఈ రెండు డేట్స్ కూడా ఎలిజిబులే. సో రెండు వేల మూడు నుంచి రెండు వేల ఏడు మధ్యలో పుట్టిన పుట్టి ఉండాలి. సో మళ్ళీ కొంతమంది అంటారు, సో దీనికన్నా ప్రీవియస్ సెప్టెంబర్ వాళ్ళు eligible, September two thousand three వాళ్ళు ఎలిజిబుల్ అంటే కాదు. October two thousand twenty three October first two thousand twenty three తర్వాత పుట్టిన వాళ్ళు మాత్రమే eligible army two thousand twenty four and twenty five recruitment కి సంబంధించి, ఓకేనా. సో దీనికన్నా ప్రీవియస్ వీడియోలో కూడా నేను మాక్సిమం ఇదే ఏజ్ చెప్పాను. సో ఇక్కడ కాకపోతే ఏంటంటే ఆగస్ట్ అని చెప్పాను, ఓకేనా, ఇక్కడ ఫిబ్రవరి అని చెప్పాను. సో ఒక టూ మంత్స్ వేరియేషన్ ఉంది, మాక్సిమం అదే ఏజ్ ఉంటుందని చెప్పేసి క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. రైట్. సో దీనికి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ నేను ఇస్తూ ఉంటాను. మీరైతే అప్లై ఈ రోజు ఫిబ్రవరి ట్వెల్వ్ కదా, సో ఫిబ్రవరి ట్వెల్వ్ ఈ రోజు మనకి ఫిబ్రవరి థర్టీన్త్ నుండి మనకి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవబోతుంది. ఆన్లైన్ అప్లికేషన్స్ లో ఎటువంటి మిస్టేక్స్ అయితే చేయకండి. ఏ మిస్టేక్స్ చేసినా కూడా మళ్ళీ ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వరు, క్లారిటీగా చెప్పారు. ఎటువంటి మిస్టేక్స్ లేకుండా చూసుకోండి అని ముందే వాళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే ఆర్మీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి ఎటువంటి మిస్టేక్స్, సో ఆర్మీ నోటిఫికేషన్ రాగానే గబగబా చేసేయకండి, కొంచెం తెలుసుకొని చేయండి. నేను క్లారిటీగా డౌట్ ఉన్నా కూడా నాకు కింద ఇక్కడ వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి, కంపల్సరీగా నేను డౌట్స్ క్లారిఫై చేస్తాను. ఓకే రైట్. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు, సో దీనికి సంబంధించి ఫీజు కూడా ఉంటుంది, రెండు వందల యాభై రూపాయలు ఫీజు కూడా ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే ఆధార్ లో అండ్ ఎస్ఎస్సి మెమోలో సేమ్ యాజ్ is name, ఎటువంటి డిఫరెన్స్ లేకుండా చూసుకోండి, సేమ్ ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? సో ఆర్మీకి సంబంధించి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మన Prashanth Jobs Adda Praja series book అయితే ప్రిఫర్ చేయండి, కంపల్సరీగా ఖచ్చితంగా మీరు గెట్ ఆన్ అయిపోతారు. Okay, so thank you. Pre updates కోసం కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you అన్నారు.